హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ నా ధన్యవాదములు. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నన్ను మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు మనం ఈ వీడియోలో చదువుకు సంబంధించిన కొన్ని మంచి లక్షణాలను నేను విద్యార్థులకి వివరించబోతున్నాను. ఇవి వారికి చాలా చక్కగా ఉపయోగపడతాయి అనేది నా యొక్క భావన. ఎందుకంటే ఈ కాలంలో చదువు అంటే అదేదో తప్పనిసరైన శిక్షగా భావిస్తున్నారు విద్యార్థులు. వాస్తవానికి ఆటపాటలంటే ఎంత ఆసక్తిగా ఉంటుందో చదువుని కూడా ఒక హాబీగా చేసుకొని చదివితే అంతే ఆసక్తిగా ఉంటుంది. చర్చిల్ అనే ఉన్నతమైన వ్యక్తి ఒకానొక సందర్భంలో education is a fun game అన్నాడు. చదువు కూడా సరదాగా ఆడుకునే ఆట లాంటిది అయినప్పుడు మరి విద్యార్థులకి ఇబ్బంది ఎక్కడొస్తుంది? దానికి కారణం ఒకటే, చదివే సమయంలో ఒక సరైన ప్రణాళిక లేకపోవడమే. చదివే సమయంలో ఇతర ఆలోచనలు, భయాలు, ఆందోళనలు మరికొంత సమయాన్ని వృధా చేస్తాయి. అశ్రద్ధ, నిర్లక్ష్యం, సోమరితనం ఇంకొంత సమయాన్ని తీసుకుంటే వ్యసనాలు, సినిమాలు, చెడు స్నేహాలు మిగతా సమయాన్ని మింగేస్తాయి. ఇక చదువు పట్ల శ్రద్ధ ఎక్కడి నుంచి వస్తుంది? సత్ఫలితాలు ఎలా సాధ్యమవుతాయి? చదువుపై శ్రద్ధ పెరగడానికి, ఆసక్తి పెరగడానికి లండన్ యూనివర్సిటీకి చెందిన HDJ white కొన్ని చిట్కాలు తెలిపారు. ఇవి పాటించిన వారు చదువులో విజయం సాధించారు. ఆయన రచించిన స్టడీ వెల్ అనే పుస్తకాన్ని అమెరికా, ఆస్ట్రేలియా దేశాల్లో కూడా ఆయా ప్రభుత్వాలు విద్యార్థిని విద్యార్థులకు పాఠ్యాంశంగా చేర్చారు. ఆయన సూచించిన చిట్కాలను మనం కూడా గమనిద్దాం. అందులో మొదటిది, సమయాన్ని కేటాయించుకోండి. అంటే చదవడానికి ఉపక్రమించే ముందు ఎంత సమయం మీరు కేటాయించగలరో నిర్ణయించుకోవాలి. ఏదో హడావుడిగా కూర్చొని చదివితే ఏదీ రాదు. అంతకన్నా ఆ రోజు మానేయడం మంచిది. ఎందుకంటే చదివినా నాకు బుర్రకెక్కడం లేదు అనే అభిప్రాయం ఒక్కసారి మీ మనసు మీద పడితే చాలా ప్రమాదం.
చదవదలుచుకున్నప్పుడు కనీసం ఒక గంటైనా కూర్చోగలిగితే శ్రేయస్కరం. అప్పుడే చదువు మొదలుపెట్టండి. ఓకేనా? నెక్స్ట్ రెండవ పాయింట్, రోజుకో సబ్జెక్టును మాత్రమే చదవాలి. ఒక రోజుకి ఒకే సబ్జెక్టు తీసుకోండి. మిగతా సబ్జెక్టు పుస్తకాలు కనుచూపు మేరలో కూడా ఉంచవద్దు. అంతేకాదు, ఆ రోజు ఆ సబ్జెక్టు మాత్రమే చదవాలి అని గట్టిగా నిర్ణయించుకోవాలి. మనసులో ఆ సంకల్పం బలంగా ఉంటే ఆటోమేటిక్గా ఆ సబ్జెక్టుపై ఆసక్తి తప్పకుండా పెరిగి తీరుతుంది. ఇక ముచ్చటగా మూడో చిట్కా, ముచ్చటగా 3 సార్లు చదవాలి. ఎందుకంటే మన మాతృభాష ఇంగ్లీషు కాదు. అందుచేత పాఠాన్ని మొదటిసారి చదివినప్పుడు అర్థం కాని పదాలకు డిక్షనరీ చూసి అర్థాలు పక్కనే పెన్సిల్తో రాసుకోవడం మంచిది. తర్వాత రెండవసారి చదవండి. దీని వలన పాఠంలోని విషయం బాగా బుర్రకెక్కుతుంది. ఇప్పుడు మూడోసారి చదవండి. దీంతో మనసుపై ఆ పాఠం ముద్రపడినట్లే. దీనినే simple reading and re reading habit అంటారు. ఇలా రోజుకొక పాఠం చదివితే చాలు. ఎందుకంటే సంవత్సరంలో మనకు 365 రోజులు ఉంటాయి. మరి మనకున్న సబ్జెక్టులో అన్ని సబ్జెక్ట్స్లోని పాఠాలన్నీ కలిపినా 150 కూడా ఉండవు. అంటే రోజుకొక పాఠం చదివినా కానీ ఇంకా మనకి 200 పైన రోజులు మిగిలిపోతాయి అన్నమాట. ఈ టెక్నిక్ ఏదో బాగుంది కదా స్టూడెంట్స్. అలాగే నాలుగో పాయింట్, ముఖ్యాంశాలు. అంటే పాఠం 3 సార్లు చదివిన తర్వాత పాఠంలోని ముఖ్యమైన పాయింట్లని పెన్సిల్తో అండర్లైన్ చేసుకోవాలి. తర్వాత చదివినప్పుడు మొత్తం పాఠం చదవనవసరం లేదు. అండర్లైన్ చేసిన వాక్యాలను చదివితే పాఠంలోని ముఖ్యాంశాలు మొత్తం ఇదివరకు చదివిన పాఠాన్ని గుర్తు చేస్తాయి. దీన్నే స్టడీ రీట్రైవల్ అంటారు. నెక్స్ట్ ఐదో పాయింట్, సినాప్సిన్. అంటే చదివిన దానిని ఒక పుస్తకంలో నోట్స్గా రాసుకోవాలి. అవసరమైతే మొత్తం పాఠాన్ని మళ్ళీ చదవండి. అర్థమయ్యే భాషలో పదాలతో పాఠం సారాంశాన్ని తయారు చేసుకోవాలి. అంటే ఇది ఒక విధంగా సినాప్సిన్ లాంటిది. ఇలా చేసిన సినాప్సిన్ని నెలకోసారి చదవండి. ఇక పరీక్షలు ఎలా రాస్తారో చూసుకోండి, విజయం మీదే. ఈ విధంగా చదివితే ప్రైవేట్ స్టూడెంట్స్ కూడా తప్పనిసరిగా విజయాన్ని సాధించగలరు. మరి రోజు స్కూల్కి కాలేజీకి వెళ్ళే విద్యార్థులైతే ఇంకా అపూర్వమైన విజయాన్ని సాధించవచ్చు. ఒకంత శ్రద్ధని చూపగలిగితే మీరు చదివే చదువు మీకు ఆనందంగా ఆడే ఆటలాగా ఉంటుంది.
ఇక తరువాతి పాయింట్, వేగం వద్దు, నెమ్మది ముద్దు అంటారు కదా. అలాగే ఏదైనా ఒక పాఠం లేదా ప్రశ్న చదివేటప్పుడు చాలామంది విద్యార్థులు వేగంగా చదువుతారు, మరికొంతమంది నెమ్మదిగా చదువుతారు. వేగంగా చదివితే అది మనకి బుర్రకు ఎక్కదు. అందుకని నెమ్మదిగా జాగ్రత్తగా చదివితే మనకి తొందరగా ఆ జవాబు అనేది మనకి అర్థమవుతుంది, గుర్తుంటుంది. అందుకే slow and steady always wins the race అనే సామెత ఉంది కదా. అలాగే మనం కూడా నెమ్మదిగా చదువుకొని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న ప్రతి పాయింట్ని గుర్తుపెట్టుకుంటే తప్పనిసరిగా విజయం మనదే. ప్రయత్నించి చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you.